ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. మత్తయి ఇరవై ఐదు ఒకటి నుండి పదమూడు. పరలోక రాజ్యము తమ దివిటీలను పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. వీరిలో ఐదుగురు బుద్ధిలేని వారు, ఐదుగురు బుద్ధిగలవారు. బుద్ధిలేని వారు తమ దివిటీలను పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధిగల వారు తమ దివిటీలతో కూడా సిద్ధెలో నూనె తీసుకొని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధిలేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవుచున్నవని గనుక మీ నూనెలో కొంచెము మాకియ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుడని చెప్పిరి. వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడియున్న వారు అతనితో కూడా పెండ్లి విందు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా, అయ్యా, మాకు తలుపు తీయుమని అడుగగా, అతడు, మిమ్ము నెరగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
Truly I tell you, I do not know you.
దేవుడు ఈ ఉపమానం ద్వారా నాతో మాట్లాడినది మీకు తెలియపరుస్తాను. ఆ పది మంది కన్యకలు ఈనాటి క్రైస్తవ మహిళలను పోలియున్నారు. పెండ్లి కుమారుడు క్రీస్తు యేసు.
పెండ్లి విందు ప్రభువు రెండవ రాకడకు సూచనగా ఉన్నది. దివిటీలో ఉన్న నూనె పరిశుద్ధాత్మ ఇచ్చు ఆత్మకు సూచనగా ఉన్నది. ఆ ఆత్మ మీరు దేవునితో లోతైన సహవాసం కలగడానికి, దేవుని మీద ఆధారపడడానికి సహాయపడుతుంది. బుద్ధిలేని కన్యకల దివిటీలు ఆరిపోయెను. ఇది దేవుడు బుద్ధిలేని కన్యకలు అని పిలిచే క్రైస్తవ మహిళల సమూహాన్ని సూచిస్తుంది. ఈ మహిళలు దేవుని రక్షణను నమ్మారు, కానీ వారు యేసు కొరకు కంటేను తమ కొరకు ఎక్కువగా జీవించారు. వారు తమ దివిటీలను పరిశుద్ధాత్మ నూనెతో నింపలేదు. వారికి నిత్యజీవం ఉన్నప్పటికీ వారు తమ జీవితాలను ఈ లోకంలో వృధా చేసుకున్నారు. ఈ బుద్ధిలేని కన్యకల్లో దేవుని ఆత్మ లేదు. ఈ క్రైస్తవులు దేవుని ప్రేమించి ఆయనని ఎరిగిరి, కానీ దేవుని ఆజ్ఞలను గైకొనలేదు. ఈనాటి క్రైస్తవ స్త్రీలు మరియు తల్లులు దేవుని పరిశుద్ధాత్మ నూనెతో నింపబడలేదు. వీరు పాశ్చాత్య సంస్కారాలతో ప్రభావితులై ఉన్నారు. వీరు గొప్ప తల్లిగా, భార్యగా వాళ్ళ కెరియర్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. వాళ్ళ కుటుంబం కొరకు, వాళ్ళ కొరకు ఎటువంటి సాక్రిఫైస్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇది వీరు దేవుని మహిమ కొరకు చేయుచున్నారా? లేదు, వారు తమ సొంత మహిమను కోరుచున్నారు. ఇది వారి నాశనానికి దారితీస్తుంది. ఈ క్రైస్తవ స్త్రీలు, తల్లులు మోసపోయారు. దేవుడు క్రైస్తవ స్త్రీలను గృహిణులుగా అభిషేకించాడు. ఇది ఈనాటి వెస్టర్న్ సొసైటీస్కి నచ్చకపోవచ్చు, కానీ వీరు దేవుని ప్రణాళికను అర్థం చేసుకోలేకపోతున్నారు.
దేవుడు పురుషుణ్ణి స్త్రీని తన మహిమ కొరకు సృష్టించాడు. ప్రతి వివాహమైన మరియు తల్లి అయిన దేవుని కుమార్తె ఒక భార్యగా, తల్లిగా ప్రభుని మహిమ కొరకు బాధ్యతలను వహించవలెను. ఆ తరువాత తక్కిన కన్యకలు, అయ్యా, అయ్యా, మాకు తలుపు తీయమని అడిగెను. ఆ బుద్ధిలేని కన్యకల దివిటీలు నేడు బయట పనిచేయుచున్న క్రైస్తవ తల్లులు, వివాహమైన స్త్రీలను పోలియున్నారు. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. మీ సమయము సమాప్తమైనది కనుక పరలోకపు తలుపులు మూయబడెను. కాబట్టి మీ దివిటీలను పరిశుద్ధాత్మ నూనెతో నింపుకొని ఉండుడి. ప్రభువు రాకడ సమీపంగా ఉన్నది.